Hello అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో రంజాన్ పండక్కి ఎవరైనా సరే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోగలిగే నాలుగు రకాల non veg biryani recipes, kheema biryani, chicken dum biryani, mutton dum biryani, chicken fry bit biryani recipes ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఈ రెసిపీస్ చాలా బాగా కుదురుతాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి kheema biryani. kheema biryani కోసం ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని కాస్త బరకగా పేస్ట్ పట్టి పక్కనుంచండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పావు కేజీ వరకు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కీమా తీసుకుని రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, సగం చెక్క నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేయండి. ఈ గరం మసాలా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక చిన్న బిర్యానీ ఆకు కూడా వేసుకుని ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా కీమాకి బాగా పట్టేట్టు కలుపుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు పెరుగు వేసుకుని మరొకసారి వీటన్నింటినీ కూడా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కుక్కర్ గిన్నె పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఇవి కాగిన తర్వాత బిర్యానీ సామాన్లన్నీ వేసేయండి. ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక చిన్న బిర్యానీ ఆకు, నాలుగు యాలకులు, ఆరు లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒకటిన్నర ఇంచుల దాల్చిన చెక్క వేసి ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత ఆరు పచ్చిమిర్చిని పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకుని మరొక నిమిషం పాటు బాగా కలిపి వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కీమా కూడా వేసుకుని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కప్పుతో రెండు కప్పుల వరకు బాస్మతి రైస్ని అరగంట నుంచి నానబెట్టుకుని అది వేసుకున్నాను. సో ఇప్పుడు కీమాని ఈ రైస్ని కూడా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం రైస్ తీసుకున్న కప్తోనే కీమాని ఉడికించి పెట్టుకున్న మసాలా నీళ్ళు కొన్ని ఉండిపోతాయండి ఆ గిన్నెలో, అవి ఒక కప్పు, అలాగే మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపి పైన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొన్ని ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు జాజికాయ పౌడర్ వేసుకుని వీటన్నింటినీ బాగా కలిపిన తర్వాత రుచి చూసుకుని సాల్టు కారాలని కూడా అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీరు నెమ్మదిగా తీసి చూసారంటే పొడి పొడిలాడుతూ గుమగుమలాడిపోతుందండి kheema biryani. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే kheema biryani రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.
సెకండ్ రెసిపీ వచ్చేసి అందరి favourite chicken fry bit biryani recipe. First బిర్యానీలో వేసే డ్రై మసాలా పౌడర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఎనిమిది లవంగాలు, రెండు చిన్న మరాఠీ మొగ్గలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, రెండు అనాస పువ్వులు, ఒక నల్ల యాలిక, అలాగే ఒక యాలికాయ అంత సైజులో చిన్నది జాజికాయ ముక్క కూడా తీసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బిర్యానీ పువ్వు, కొద్దిగా జావిత్రి, నాలుగు యాలకులు, అర టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి సగం మసాలాని సెపరేట్ చేసుకుని వేరొక బౌల్లో పెట్టి పక్కన పెట్టాలండి. ఇది వచ్చేసి మనం బిర్యానీలో యూజ్ చేస్తాము. అలాగే ఫ్రై బిట్లో వేసుకోవడం కోసం మిగిలిన మసాలాలో ఒక టీ స్పూన్ వరకు గసగసాలు, ఒక టీ స్పూన్ పచ్చి జీడిపప్పు పొడి, లేకపోతే ఐదు జీడిపప్పు వేసుకుని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోండి. దీన్నేమో మనం ఫ్రై బిట్ కోసం యూజ్ చేస్తాము. అలాగే ఫస్ట్ సెపరేట్ చేసిందేమో బిర్యానీ మసాలా బిర్యానీలో వేసి చేయడం కోసం. సో రెండు సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె నెయ్యి కాగిన తర్వాత ఇందులో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ వరకు షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్దదైతే ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కాస్త మీడియంగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా కలుపుకుంటూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా మిక్సీ పట్టిన ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనిచ్చి ఒక చిన్న టమాటాని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకొని మరొక నిమిషం పాటు కలిపి వేగనివ్వాలి. టమాటాలన్నీ కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో నాలుగు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేగుతూ ఉండగా ఇందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్లో సగం బోన్, సగం బోన్లెస్ పీసెస్ తీసుకుంటే బిర్యానీకి బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపి ఉల్లిపాయ, టమాటా ముక్కలన్నీ చికెన్కి బాగా పట్టేట్టు కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని చేతితో కాస్త నలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేసి చేయటం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇది మాత్రం మిస్ చేయొద్దు. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మనం బిర్యానీ కోసం సెపరేట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకుని ముక్కలన్నింటికి కూడా బాగా పట్టేట్టు కలుపుకోవాలండి. మొత్తం చికెన్కి అన్ని వైపులా బాగా కోట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే చికెన్లోంచి వాటర్ వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటూనే ఉండాలి.
ఇలా మూత పెట్టి ఉడికిస్తూ ఉండగా చికెన్లోంచి ఐదు నిమిషాల తర్వాత వాటర్ రిలీజ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. అప్పుడు ఒకసారి కలిపి మనం ఏ కప్పుతో అయితే బిర్యానీ బియ్యాన్ని నానబెట్టుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతటిని కూడా బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు టేస్ట్ చూసుకొని మన రుచికి తగినట్లు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మరొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఈసారి చికెన్ ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చికెన్ కంప్లీట్గా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక చికెన్ పీస్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక స్పూన్తో ఇలా గుచ్చి చూడండి. చికెన్ మెత్తగా అయితే ఉడికినట్లే కదా. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక ముప్పావు గంట నుంచి నానబెట్టుకుంటున్న ఒక కప్పు బాస్మతి బియ్యాన్ని కూడా వేసుకుని మరొకసారి బాగా కలపాలి. ఓన్లీ మనం సెపరేట్ చేసింది చికెన్ పీసెసేనండి, ఇంకేమీ సెపరేట్ చేయలేదు. ఇప్పుడు మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్కి అయితే టిష్యూతో కవర్ చేసుకోండి. ఇప్పుడు రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రైస్ని నెయ్యిని బాగా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని కలపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఈసారి రైస్ని పూర్తిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై బిట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ పచ్చివాసన పోయి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ వేగనిచ్చి ఇందులో ఒక పది జీడిపప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేసి ఉల్లిపాయ మసాలా చికెన్ పీసెస్కి బాగా అన్ని వైపులా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని కలుపుకుని మొత్తం చికెన్ పీసెస్ అన్నింటికి బాగా పట్టించి చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేరొక స్టవ్ మీద పెట్టిన బిర్యానీ రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేతితో నొక్కగానే మనకి రైస్ ఎలా ఉడుకుతుందో ఆ విధంగా ఉడికితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి పక్కన ఉంచాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఉడికించుకుంటున్న చికెన్ పీసెస్లో ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని చేతితో నలుపుతూ వేసుకోవాలి. కసూరి మేతి వేయటం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో నాలుగు పొడవుగా చీలిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఫ్రై బిట్ కోసం మనం గసగసాలు, జీడిపప్పు పొడి వేసి మసాలా బ్లెండ్ చేసుకున్నాం కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తింటారంటే మొత్తం వేసేసుకోవచ్చు. ఈ మసాలాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని వేరే చికెన్ రెసిపీస్లో వేసుకుని కుక్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ముక్కలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని ఈసారి మూత పెట్టకుండా చికెన్ అంతటినీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకుని మరొకసారి అంతా బాగా కలిపేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చికెన్ ఫ్రై బిట్ అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పినట్లు మసాలా పౌడర్ బ్లెండ్ చేసుకుని కసూరి మేతిని అసలు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేస్ట్ చేశారంటే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తో మీరే ఇంట్లో పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై బిట్ బిర్యానీని అయితే తయారు చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ సూపర్బ్ రెసిపీని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. థర్డ్ రెసిపీ వచ్చేసి perfect Hyderabadi mutton dum biryani recipe. Mutton biryani కోసం పావు కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు, అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు షాజీరా, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, ఎనిమిది మిరియాలు, ఐదు లవంగాలు, ఒక నల్ల యాలుక. ఈ నల్ల యాలుక చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి బిర్యానీకి, ఇది అస్సలు మిస్ చేయకుండా వేయండి. అలాగే అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె, పుదీనా కొత్తిమీర రెండింటినీ కలిపి ఒక గుప్పెడు వేసుకుని ఇప్పుడు వీటన్నింటినీ కూడా ముక్కలకి బాగా పట్టించుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి రుచి చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మరొకసారి కలిపి లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మరొకసారి ముక్కలన్నింటికి అన్ని వైపులా బాగా పట్టించుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ పైన మూత పెట్టేసి ఇప్పుడు రాత్రంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రాత్రంతా పెట్టడం కుదరకపోతే కనీసం ఐదారు గంటల సేపైనా ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఉంచితేనే మీకు మటన్ పీసెస్ మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి కాస్త వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నెలో వాటర్ తీసుకుని అందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఎనిమిది మిరియాలు, చిన్న బిర్యానీ పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడవుగా చీలిన ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫస్ట్ ఈ వాటర్ అన్నింటినీ కూడా బాగా కలిపిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల రైస్ ఒకదాన్ని ఒకటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈలోపు అడుగున ఫ్లాట్గా కాస్త మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి, లేదంటే ఇలా కుక్కర్ గిన్నె అయినా తీసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నింటినీ వేసుకుని అడుగున ఒక లేయర్ లాగా సెట్ చేసుకుని పక్కన పెట్టండి. వాటర్ మరిగి రైస్ ఉడికేలోపు మనకి మటన్ పీసెస్ కాస్త కూలింగ్ కూడా తగ్గుతాయి. నేను ఇక్కడ మెజరింగ్ కప్స్లో ఉండే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో ఒక కప్పు బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. మనకి వాటర్ ఈ విధంగా బాగా తెరల కాగాలన్నమాట. ఇలా కాగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని కాస్త సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత రైస్ని ఈ విధంగా సిక్స్టీ పర్సెంట్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ అంటే రైస్ కొంచెం మెత్తగా సగానికి విరిగేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రైస్ని తీసుకుని రెడీ చేసి పెట్టుకున్న మటన్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు రైస్ని ఉడికించుకుని మరొక సెకండ్ లేయర్ని వేసుకోవాలి. అలాగే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుని థర్డ్ లేయర్ కింద వేసుకుని మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా స్ప్రింకిల్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాక అర టీ స్పూన్ గరం మసాలాని కాస్త పైన స్ప్రింకిల్ చేసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల పాలల్లో ఒక చిటికెడు కుంకుమ పువ్వును వేసుకుని ఆ పాలను కూడా వేసుకున్నాక పావు కప్పులో సగం వరకు రైస్ ఉడికించుకున్న వాటర్ని వేసుకుని ఇప్పుడు దీనిపైన ఆవిరి పోకుండా ఒక మూడు నాలుగు టిష్యూస్తో కవర్ చేసుకున్నాక అంచుల్ని ఈ విధంగా మైదా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా మైదా పిండి పెట్టి మనం మూత పెట్టి ఉడికించుకున్నామంటే దమ్ చేసుకునేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా మసాలా ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీకి బాగా పట్టి మంచి టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బిర్యానీని హై ఫ్లేమ్లో పది నిమిషాలు, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి చుట్టూ ఉన్న మైదా పిండి పైన కవర్ చేసిన టిష్యూస్ అన్నీ తీసేసిన తర్వాత రైస్ ఉడికిందో లేదో చూసుకోండి. చూసారా, రైస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు సైడ్ నుంచి ఈ విధంగా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా తీయటం వల్ల రైస్ బ్రేక్ అవ్వకుండా పొడవుగానే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అలాగే పీస్ కూడా చాలా మెత్తగా ఉడికింది. సో పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారనమాట ఇలా ఉడికించుకున్నామంటే. ఇంతేనండి, చాలా సింపుల్ మెథడ్లో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మటన్ దమ్ బిర్యానీ కూడా సూపర్గా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఫోర్త్ రెసిపీ వచ్చేసి పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే chicken dum biryani recipe. Perfect dum biryani కోసం ముందుగా మూడు ఉల్లిపాయల్ని మరీ సన్నగా కాకుండా మరీ లావుగాని కాకుండా మీడియంగా ఈ విధంగా పొడవుగా ముక్కల్ని కట్ చేసుకుని ఇప్పుడు వీటిని సెపరేట్ చేసుకోవాలి. ఒకదాని నుంచి ఒకటి అతుక్కోకుండా సెపరేట్ చేసుకుని పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి ఉల్లిపాయల్లోని స్వీట్నెస్ బిర్యానీకి పట్టకుండా ఉంటుందండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న అల్లం ముక్క, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, నేను ఇక్కడైతే ఆరు పచ్చిమిర్చి వేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కలర్ఫుల్గా రావడం కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని కాస్త క్రష్ చేసుకుని పాలల్లో వేసుకోవాలి. ఇలా క్రష్ చేసి వేసుకున్నారంటే మనకి కలర్ ఎక్కువ రిలీజ్ అవుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే కొద్దిగా వాటర్లో ఎల్లో ఫుడ్ కలర్ అయినా కలుపుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వుని పాలల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇది నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనాని కాస్త చేత్తో కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటన్నింటినీ బాగా కలుపుకున్నాక ఇందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్ ముక్కలకి అన్ని వైపులా బాగా పట్టించుకుని వీటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూసారు కదా, మనం పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకున్న ఉల్లిపాయల్లోంచి వాటర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మిగిలిన ఎక్సెస్ వాటర్ని కూడా చేతితో గట్టిగా పిండేసి కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఉల్లిపాయల్లోంచి మ్యాక్సిమం వాటర్ అంతా బయటికి తీసేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసి మనం బిర్యానీ చేసిన బిర్యానీ స్వీట్గా రాదు. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి టిష్యూ పరిచిన ప్లేట్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువ వేపారంటే బ్లాక్గా మారిపోయి బిర్యానీ చేదొచ్చేస్తుంది. ఇప్పుడు అదే నూనెలో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అలాగే అందులో ఉన్న గ్రేవీని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఈవెన్గా ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో స్ప్రెడ్ చేసుకుని ఇందులో రెండు బిర్యానీ ఆకులను వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గంట నుంచి నానబెట్టుకుంటున్న బాస్మతి రైస్ని ఉడికించుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెలో వాటర్ యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలకులు, ఆరు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని మూత పెట్టి నీళ్ళని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈలోపు పక్క స్టవ్ మీద పెట్టుకున్న చికెన్ కర్రీని ఒకసారి కలుపుకొని చికెన్ ఉడుకుతున్నప్పుడు పైకి తేరిన ఆయిల్ని గరిటెతో రెండు మూడు టేబుల్ స్పూన్లు తీసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనకి వాటర్ కూడా బాగా బాయిల్ అవుతున్నాయి కదా! ఇందులో గంట సేపు నుంచి నానబెట్టుకున్న రెండు కప్పుల బాస్మతి రైస్‌ని వేసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్‌లోనే ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం ఉడికేంత వరకు రైస్‌ని ఉడికించుకోవాలి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందని ఎలా తెలియాలి అంటే గింజను తీసుకుని చేతితో నొక్కితే సగం అవ్వాలి కానీ ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా అది మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు స్టవ్‌ని లో ఫ్లేమ్‌లోకి మార్చుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్‌ని చికెన్ కర్రీలో ఒక లేయర్ కింద వేసుకోవాలి. ఇప్పుడు రైస్‌ని ఈవెన్‌గా స్ప్రెడ్ చేసుకుని దీనిపైన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్నాన్ని కూడా మరొక లేయర్ కింద వేసుకుని దీనిపైన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని దీనిపైన ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పక్కకి తీసి పెట్టుకున్న కర్రీ ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టేసి హై ఫ్లేమ్‌లో పది నిమిషాల పాటు, లో ఫ్లేమ్‌లో పది నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేసేయాలి. వేడి మీద కలిపేదానికన్నా పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి కలపడం వల్ల మనం బిర్యానీ తీసేటప్పుడు అన్నం విరిగిపోకుండా పొడవుగా పొడి పొడిలాడుతూనే ఉంటుంది. బిర్యానీ ఎప్పుడైనా సరే తీసేటప్పుడు అడుగు నుంచి తీస్తే మనకి అన్నం విడిపోకుండా ఉంటుందండి. చూసారు కదా, నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు బిర్యానీ చేశారంటే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లో వండినట్టే ఉంటుందండి. అస్సలు ఎవ్వరు కూడా వంకలు పెట్టకుండా తింటారు. అంత బాగుంటుంది ఈ బిర్యానీ రెసిపీ. మీరు కూడా ఈ సింపుల్ అండ్ పర్ఫెక్ట్ బిర్యానీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.